ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ఈరోజు సాంఖ్యయోగం 21వ శ్లోకం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. వేద అవినాశనం నిత్యం యా ఏనం అజయ్ అవ్యయం. నాశరహితమైనది, పుట్టుక లేనిది, శాశ్వతమైనది ఆత్మ. ఒక్క ఆత్మ అన్న పదాన్ని ఈ విధంగా చెప్పడం జరిగింది. బాహ్యంగా అంతా నశిస్తుంది, మార్పు చెందుతుంది. ఒక ఆత్మలోనే ఈ నశించే గుణం లేదు, మార్పుకు గురయ్యే స్వభావం లేదు. సత్యానుభూతికి రెండు అంశాలున్నాయి. ఒకటి పరాక్ అంశము, రెండవది ప్రత్యక్ అంశము. ఇలాంటి చక్కని పదాలతో గొప్ప గొప్ప జ్ఞానులతో సశాస్త్రీయంగా వేదాంతంలో ప్రకృతి వివరించబడింది. పరాక్ అంటే బాహ్యంగా ఉన్నది, పంచేంద్రియాలతో గుర్తించబడేది, దానినే వస్తువు అంటాం. దాన్ని స్పర్శ ద్వారా తెలుసుకోగలం. ప్రత్యక్ అంటే అంతరంగికమైంది, నాలో ఏదో అతీతమైంది ఉందన్న భావం. ఏమిటా రహస్యం? బాహ్యంగా ఉన్న యథార్థం, ఆంతరంగిక యథార్థం, పరాక్ ప్రత్యక్ అన్న అంశాలు. ఈ రెండు పదాలను మన అవగాహన కోసం వాడుకుంటున్నామే కానీ సత్యంలో ఈ అంశాలు లేవు. ఈ శరీరాన్ని ఒక కొలమానంగా మధ్యలో ఉంచి ఒకదానిని బాహ్యమైనదిగా మరొక దానిని అంతరంగమైన దానిగా అంటున్నామే తప్ప ప్రత్యక్ పరాక్ రెండూ కూడా ఒకే సత్యాన్ని సూచిస్తాయి. బహుళార్థ సాధకమైన పదంతో ఈ సత్యాన్నే మనం ప్రకృతి అని అంటాం. ప్రత్యక్ పరాక్ ప్రకృతిలోనే ఇమిడి ఉన్నాయి. పరాక్ ప్రకృతి వల్ల సామాజికంగా, రాజకీయంగా అన్ని విధాల అభివృద్ధి జరుగుతుంటుంది. సమగ్ర అభివృద్ధిని కోరుకుంటే ప్రత్యక్ ప్రకృతిని గురించిన పరిపూర్ణ అవగాహనను కలిగి ఉండాలి. మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న కొద్దీ మన జీవితాలను చక్కగా తీర్చిదిద్దుకోగలం. మనం శాంతిని, ప్రేమని ప్రసరింప చేయగలుగుతాం. నిగూఢంగా ఉన్న ఈ సత్యాన్ని ఎలా తెలుసుకోగలుగుతాం? మనం చేస్తున్న పనుల ద్వారానే మనం మనలోనే దైవత్వాన్ని సాక్షాత్కరించుకోవచ్చు. ఈ పరాక్ ప్రత్యక్ గురించిన సంపూర్ణ అవగాహనే మనల్ని పరిపూర్ణులుగా తీర్చిదిద్దుతుంది. బాహ్య ప్రపంచంలో మన కార్యాలను నిర్వర్తించుకుంటూనే మనం ప్రత్యక్ అంశాన్ని, మన సత్యస్వరూపాన్ని తెలుసుకోగలగాలి. దీని యొక్క యథార్థ స్థితిని శ్రీకృష్ణుడు ఈ అధ్యాయం 38, 39 శ్లోకాల్లో తన తత్వంతో తెలియజేయబోతున్నాడు. యుద్ధం విరమించుకున్న ఆ తరుణంలో శ్రీకృష్ణుడు ప్రధానమైన ఈ జ్ఞాన మార్గాన్ని, ఆత్మానుభూతి మార్గాన్ని విశదీకరించి అర్జునుడి యుద్ధాన్ని ఆయాత్తపరుస్తుంటాడు. ఈ జ్ఞాన మార్గం నుంచి మనం ఇక్కడ అక్కడ పరుగులెత్తడం దేనికని తెలుసుకుంటాం. ఇది కాదు, ఇది కాదు, నేతి నేతి అంటూ అన్ని వస్తువుల యొక్క యథార్థ స్థితిని అవగాహనకు తెచ్చుకోవడానికి దోహదపడే మార్గమే జ్ఞాన మార్గం. ఈ ప్రపంచం అంతా మాయ అని తన యొక్క దివ్యత్వాన్ని తాను పొందడమే మానవుడు లక్ష్యంగా భావించాలి. ఇటువంటి బాధ వల్ల పనులన్నిటి నుంచి విరమించుకునే ప్రమాదం ఉంది. అందుచేత శ్రీకృష్ణుడు ఈ విధమైన బోధతో అర్జునుని యుద్ధానికి ఉపక్రమించలేకపోయాడు. ఇటువంటి బాధ వల్ల ప్రజల సాధు మార్గాన్ని ఇష్టపడతారు. ఇది సరైన విధానం కాదని శ్రీకృష్ణుడు గుర్తించి రెండు విధములైన ఆధ్యాత్మిక జీవితాన్ని తెలపబోతున్నాడు. బాహ్యమైన దాన్ని ప్రాపంచికమని, అంతరంగమైన దాన్ని ఆధ్యాత్మికంగా విభజించాడు.
శ్రీకృష్ణుని బహుళార్థ సాధకమైన తత్వంలో రెండు విధాలైన ఆధ్యాత్మిక భావాలు చోటు చేసుకున్నాయి. అవి కర్మ, ధ్యానం. రెండింటినీ కలిపి ఆధ్యాత్మిక సమన్వయాన్ని చేశాడు. దానినే సాంఖ్యయోగంగా తరువాత శ్లోకాలలో విశదపరుస్తారు. అజయ్ అవ్యయం, మనలో ఉన్న ఆత్మ చావు పుట్టుకలు లేనిది. కథం సా పురుష అర్జున, ఎవరు చంపగలుగుతారు? చంపేది లేదు, చంపబడేది లేదు. ఈ విషయమే జ్ఞాన మార్గంలో ప్రధాన అంశంగా చెప్పబడింది. ఈ జ్ఞాన మార్గం పట్ల సరి అయిన నిర్దిష్టమైన అవగాహన ఏర్పడిన కారణంగా గత 1000 సంవత్సరాలుగా మన దేశంలో అంతా కూడా తమ కోసమే బ్రతుకుతూ బయట ఏం జరిగినా తమకు సంబంధం లేదన్నట్టుగా ఏమీ పట్టకుండా నిర్లక్ష్యంగా ఉంటూ ఏ రకమైన అభివృద్ధికి వ్యక్తి తోడ్పడడం లేదు. ఈ భావాన్ని చక్కగా అర్థం చేసుకునేంత ఆధ్యాత్మిక బలం చేకూరని కారణంగా అలా జరిగింది. కొందరు ఇంకొక విధంగా తయారయ్యారు. ఒక పసిబిడ్డ చిరునవ్వుని చూసినా ఏం ఆనందం చూపకుండా ఇదంతా మాయ అంటూ తనలోని సహజ స్పందనలను అణిచిపెట్టి సమాజానికి దూరమయ్యాడు. ఇటువంటి విధానం మనకు నచ్చింది. దీనితో సమాజంలో చాలా బలహీనతలు చోటు చేసుకున్నాయి. మనకు గీత యొక్క పూర్తి సారాంశం అర్థం కాలేదు. ఆధునిక కాలంలో స్వామి వివేకానంద దీనిని బాగా అర్థం చేసుకునేలా చేసి మన మనోవైఖరిని మారుస్తారు. శ్రీకృష్ణుడు ఇక్కడ అందరికీ ఉపయోగపడే రీతిలో ఆధ్యాత్మిక భావాలను అందిస్తున్నాడు. ప్రపంచంలో ఎన్నో వృత్తులను మనం చేస్తూ ఉండవచ్చు. ప్రపంచంలో మనం ఉన్నాం, కానీ మనలో ప్రపంచం లేదు. మనందరిలో ఒక ఆధ్యాత్మిక బలం ఉంది. ఆ బలాన్ని మనం గుర్తించి మసలుకోవాలి. ఈ ఆధ్యాత్మిక భావానికి సంబంధించిన ఎరుక మనకు నిరంతరం ఉండాలి. ఆధ్యాత్మిక భావన లేని వారిని స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే నేను హిందువు అని పిలువనని స్వామి వివేకానంద అన్నారు. కేవలం కాశీకో లేదా వేరేదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళడమే ఆధ్యాత్మిక అని మనం అందరూ అనుకుంటున్నాం. కానీ మనం అన్ని వేళలా ఆధ్యాత్మికంగానే ఉన్నాం. ఇది మన నిజస్థితి. ఇది మన పుట్టుకతో సంక్రమించిన జన్మ హక్కు. మన జీవితంలో ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ ఆధ్యాత్మిక భావనను కలిగి ఉండాలి. ఈ శరీరమే చావుకు నాశనానికి గురి అవుతుంది, కానీ మనలో ఉన్న ఆత్మ శాశ్వతం అన్న విషయాన్ని తరువాత శ్లోకంలో చక్కని ఉదాహరణలతో వివరిస్తున్నాడు భగవానుడు. ఇది చాలా ప్రాశస్త్యం గల శ్లోకం. ఈ శ్లోకం సత్యాన్ని స్పష్టంగా చెప్తుంది. ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటో 22వ శ్లోకంలో మనం తెలుసుకుందాం.